ఓం నమః శివాయ. చాలు ఉండండి. ఇట్లా పట్టండి. చాలు. ఆ, కుంకుమ పెట్టకుంటే ఎట్లుంటుంది? ఆ, పట్టండి. జై మార్కండేయ.
భక్త మార్కండేయ భగవానికి. అయ్యా, సమస్త భక్తులకందరూ కూడా తెలియజేయడం ఏమనగా, ప్రతి సోమవారం కూడా భక్త మార్కండేయ స్వామి వారి ఆలయంలో సామూహిక అభిషేక కార్యక్రమం ఉంటుంది.
ఇదే విధంగా
అలాగే ప్రతి సోమవారం అన్న ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనవచ్చు. దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వైరాత్మనాయ విద్మహే రత్నగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవే విద్మహే సర్వసిద్ధి ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అమ్మ, అమ్మ, అది మంత్రి స్వామి అక్కడే నాని భక్తులు అందరూ జాగ్రత్త. రెండు చేతులు పట్టుకో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ఈశాన. అయ్యా, అందరూ మూడు ప్రదక్షిణలు వేయండి అందరూ కూడా.
నజిగా.
యాని కాని చ పాపాని జన్మ అంతర్గతాని చ యాని తానే పడ సందేవ కమదర్వే పాపోహం పాప కర్మహం పాపాత్మ పాపమవ త్రాహి మాం కృపయా దేవ. నీరాజనం దర్శయామి శుద్ధ ఆచంద్రయామి రక్షాం ధారయామి. నీరాజనం దర్శయామి శుద్ధ ఆచంద్రయామి రక్షా. తుంగధ్వజుడు అని ఒక రాజు, ఆయన ఏం చేసిండు అంటే అడవికి వెళ్ళిండు. అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి వస్తుంటాడు. ఆయన వస్తుంటే కొంతమంది గొల్లవారు ఆ రాజుగారి యొక్క రథానికి అడ్డుగా పోయారట. పోయి రాజుగా అంటున్నారట, రాజా మేము అడవిలో సత్యాన్ని వ్రతం చేసుకున్నాము, మరి మీరు వచ్చి తీర్థ ప్రసాదం తీసుకోండి అంటే రాజు అంటున్నాడట, ఏమరా ఎట్లా కనబడుతున్నాను నేను మీకు? ఈ రాజ్యంలో పాలించే రాజును ఉన్నా నేను నేను అనుకుంటే నా రాజ్యంలోనే మీ అందరిని పిలిచి వ్రతం చేసుకుంటా. మీకా భక్తి తెలియదు, మణి తెలియదు, ఆచారం తెలియదు, పూజా విధానం తెలియదు, పూజను ఎట్లా ఏర్పాటు చేసుకోవాలో తెలియదు, ఇవన్నీ తెలియని మీ దగ్గర పూజా ప్రసాదం నేను ఎట్లా తీసుకోవాలి అని రాజ గర్వం చేత ప్రసాదం ముట్టుకోకుండా రాజ్యానికి వెళ్ళిపోయింది ఆయన. ఆ రాజు ఎప్పుడైతే ప్రసాదం ముట్టుకోకుండా పోయిండో అప్పటి నుండి రాజు కూడా కష్టాలు ప్రారంభమైనాయి. ఎటువంటి కష్టాలు అంటే రాజు ఏ యుద్ధం పోయినా కూడా ఏ యుద్ధంలో ఓడిపోయేవాడు కాదట. జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే చరణే మాత్రే రామానాథరతి జయ దేవ జయ దేవ. అంబోదర పీతాంబర పరివన రంగన సరళ వక్రతుండ త్రినయన.